ప్రాచీన క్రీడల్లో ఒకటిగా ఉన్న కర్రసాముకు పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ముందుకు వచ్చింది. ఏలూరు 30న ఏలూరు జిల్లా కలిదిండిలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కర్రసాము పోటీల్లో శ్రీకాకుళం జిల్లాకు చెందిన Dev's Indian Traditional Martial Arts బృందం కోచ్ బలగా హర్షవర్ధన్ టీం రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానం కైవసం చేసుకుంటుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శుక్రవారం శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ సారథ్యంలో జిల్లాకు కర్రసాములో పతకాలు తెచ్చిన క్రీడాకారులను అభినందించారు. అంతరించిపోతున్న ప్రాచీన క్రీడలకు మళ్లీ పూర్వ వైభవాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, సాసపు జోగినాయుడు, పీజీ గుప్తా, గుడ్ల సత్యనారాయణలు అన్నారు. కర్రసాము నేర్చుకునే క్రీడాకారులకు ఉచిత శిక్షణ ఇస్తున్న కోచ్ బి హర్షవర్ధన్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, గేదెల లక్ష్మి, డాక్టర్ బొడ్డేపల్లి ప్రసాదరావు, నందిగామ కామేశ్వరరావు, అందవరపు నాగేశ్వరరావు, గొర్ల వాసుదేవరావు, జ్యోతి గీత, రామ్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే గుప్త గారు ఒకటి, సత్యనారాయణ ఒకటి వేయాలి. మిగతా సత్యనారాయణ నరేంద్రుడు ఓకే. లాగు.